నమస్కారం. ప్రస్తుతానికి మనము లెంకలగడ్డ అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు ఈ చిల్లీలో షిన్వా ప్లస్ హెర్క్యులస్ అనేది వాడడం జరిగింది. ఈ రిజల్ట్ ఎట్లా ఉంది రైతు యొక్క మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే. ఈ షిన్వా హెర్క్యులస్ వాడిల్లు కదా, దీని పనితనం ఎట్లా ఉందన్న?
వాడి.
మీ పేరు చెప్పి తోటి రైతులు చెప్పండి అన్న.
నా పేరు పంతంగి మధుకర్, లెంకలాడ గ్రామం, పలివెల మండలం, భూపాలపల్లి జిల్లా. 14 రోజులు అవుతుంది సినిమా హెర్క్యులస్ కొట్టి. పురుగు పోయింది, దోమ ఇవన్నీ కంట్రోల్ అయినాయి. దగ్గర పంగ క్రాప్ మంచిగా సెట్ అవుతుంది. తోటి రైతులు అందరూ వాడుకోవచ్చు.
ఎన్ని రోజుల క్రితం కొట్టిల్లన్న మీరు?
ఇప్పుడు ఈ 14 రోజులు అవుతుంది.
కొట్టక ముందుకు ఏ విధంగా ఉండే అన్న చేను?
ముడుతుండే, పురుగుండే, ముడుతుండే, పురుగుండే.
ముడత బాగుండే, పురుగు ఉండే. ఇప్పుడు కొట్టినాక మీకు ఏమేమి రిజల్ట్ వచ్చిందన్న?
ముడత పోయింది, చిన్న చిట్టాకేసిన దగ్గర పంగ చిన్నగా వచ్చింది.
ముడత పోయింది.
ఓకే, మొన్న
కనుపు కనుపుకు మధ్యలో దూరం తగ్గింది. పూత మొగ్గ పిందె ఈ విధంగా ఎక్కువ రావడం జరిగింది.
ఈ విధంగా
కాబట్టి రైతు సోదరులందరూ ఇదే వాడుకోవాలని చెప్పి చెప్తావు.
వాడుకోవచ్చు.
ఓకే,
ఇప్పుడు మీరు ఈ మందు కొట్టిన ఎన్ని 14 రోజులు అవుతుందా?
14 ఇంకా కొట్టలే మందు,
ఏ మందు కొట్టలేదు మీరు? 14
ఇంకెన్ని రోజుల వరకు కొట్టాల్సిన అవసరం రాదు దీంట్లో?
ఇంకో 4-3 రోజులు వేసుకో కొట్టాల్సిన అవసరం లేదు.
ఇంకో 4-5 రోజుల దాకా కొట్టాల్సిన అవసరం రాదు. అంటే 14 4 సుమారు 20 రోజుల దాకా మందు కొట్టాల్సిన పని రాదు.
20 రోజుల దాకా కాపాడుతుంది అన్నట్టు మనం
ఒకసారి షిన్వా హెర్క్యులస్ కొడితే మళ్ళీ 20 రోజుల దాకా కొట్టాల్సిన అవసరం రాదన్నమాట.
20 రోజుల దాకా
అంటే అలాగే పంగ దూరం దగ్గర వస్తుంది, పూత మొగ్గ పిందె కూడా ఎక్కువ వస్తుంది, పురుగు సమస్య పోతుంది, ముడత సమస్య పోయింది, అంతే కదా?
దగ్గర వస్తుంది, వస్తుంది, పోతుంది, పోతుంది.
రైట్. ఇది మీరు అందరికీ రైతు సోదరులకు చెప్పదలుచుకున్నది.
చెప్పండి.
తప్పకుండా మన మిర్చి తోటలో వాడుదాం. తప్పకుండా మిర్చి తోటలో వాడుదాం. మన పంటల్ని కాపాడుకుందాం.